కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Bhoge Padma, Telangana joint action committee రాష్ట్ర వైస్ చైర్మన్ గా ఉన్నాను. ఈ నెల 12వ తారీఖు నాడు తెలంగాణ ఉద్యమకారుల కోసం మహాధర్నా నిర్వహిస్తా ఉన్నాం. దాన్ని పురస్కరించుకొని ఇవాళ కరీంనగర్ జిల్లాలో కలెక్టరేట్ దగ్గర మరి పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల భూమి, 25,000 పెన్షన్, అదేవిధంగా బస్ పాసు, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను పక్కా పెట్టి ఉద్యమకారుల ఊసు కూడా తీయని పరిస్థితి. ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, తెలంగాణ ఉద్యమకారులు లేకుంటే తెలంగాణ వచ్చేదా అని మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ మా ద్వారా అమరవీరుల సమాధుల పైన మీరు అధికారంలోకి వచ్చి ఆయన 10 సంవత్సరాలు కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పరిపాలిస్తే ఇవాళ మీరు తెలంగాణ ఇచ్చింది మేమే, తెలంగాణ ఉద్యమకారులకు మేము న్యాయం చేస్తామని చెప్పి ఈ రోజు మీరు 24 నెలలు, 25 నెలలు కావస్తుంది, 2 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఇక మీరు అధికారంలోకి వచ్చి తెలంగాణ ఊసు విప్పకుండా రేవంత్ రెడ్డి గారు సైలెంట్ గా ఉంటా ఉన్నారు. దీని గురించి ఇలా ఉద్యమకారులందరూ రోడ్డు మీదకి వచ్చి రేపు Hyderabad లో ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా, కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుండి వందలాది మంది, వేలాది మంది కదిలి వెళ్తున్నాం. ఉమ్మడి 10 జిల్లాల నుండి కూడా భారీ ఎత్తున ఉద్యమకారులందరూ రావాలి. ఎందుకంటే మనం ఏందో, మన సత్తా ఏందో ఈ ప్రభుత్వానికి చూపెడదామనే మహాధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము ఉద్యమం చేసినాం, త్యాగాలు చేసినాం, అమరవీరులు అయినరు మా వాళ్ళు, ఇప్పటికైనా మీకు కొంచెం ఆలోచన లేదా అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి. మాకు ఇచ్చిన హామీలను మేము గొంతమ్మ కోరికలు కోరతలేము, మేము మీరు ఇచ్చిన హామీలనే నెరవేర్చమని అడుగుతున్నాం. వెంటనే మీరు రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఉద్యమకారుల పైన మీకు ఇప్పటికి సెంటిమెంట్ తోటన్నా మీరు స్పందించి మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని నేను కరీంనగర్ జిల్లా నుండి డిమాండ్ చేస్తా ఉన్నా ఉద్యమకారుల తరపున.